అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతులకు ఎంతో మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకు సంవత్సరానికి మూడు సార్లు ఇరవై వేల రూపాయలను అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన జారీ చేసి దాని ప్రకారం ఇక్కడ రైతులకు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. మరి మరి డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఇప్పటికే తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఏడు వేల రూపాయలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి రెండో విడత ఏడు వేల రూపాయలను విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి రెండో విడత ఏడు వేల రూపాయలను వచ్చే నెలలోనే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. ఎందుకు అంటే మనకి తొలి విడత లేట్ అయింది కాబట్టి మనకి రెండో విడతను తొందరగా వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రెండో విడత డబ్బులు మీకు రావాలన్నా, మనకు ఈ రెండో విడత కింద మీరు లబ్ధి పొందాలన్నా కూడా రైతులు చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులు ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి, మరి ఏ రైతులకు వస్తుంది, ఏ రైతులకు రాదు, రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీకి ఇక్కడ మరొకసారి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చాను. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు చేయాల్సినటువంటి పనులు ఏంటనేది నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అని అనుకుంటున్నటువంటి వారంతా కూడా తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పటికే తొలి విడత డబ్బులు అయితే విడుదలయ్యాయి. మరి తొలి విడత డబ్బులు విడుదలైనా కూడా ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని ఇచ్చింది. అంటే ఇప్పటికే చాలామంది రైతులు చిన్న చిన్న కారణాలు ఉన్న వారంతా కూడా మనకు వెళ్ళి అప్డేట్ అంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ పెట్టుకోవడం జరిగింది. కానీ ఇక్కడ పెద్ద ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో, అంటే ఎవరైతే వెబ్ల్యాండ్లో వారి డేటా అనేది నమోదు కాలేదో ఆ రైతులందరికీ కూడా వెబ్ల్యాండ్ డేటా ఆధారంగా వారికి యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి వెబ్ల్యాండ్ డేటా ఆధారంగా వారికి డబ్బులను జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో వారు ఈ నెల ఇరవై ఐదు లోపు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ వెబ్ల్యాండ్ డేటాలో మీ వివరాలన్నీ కూడా మరొకసారి నమోదు చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఎవరికైనా సరే వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కాకుండా ఉంటే మీరు ఒకసారి వెబ్ల్యాండ్లో వివరాలు అయితే నమోదు చేయించుకోండి. మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయి. వివరాలన్నీ కూడా ఈ నెల ఇరవై ఐదులోపు మీరు కనుక నమోదు చేయించుకుంటే మీ వివరాలను బట్టి మళ్ళీ కూడా మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ జాబితాలో చోటు కల్పించి దాని ప్రకారం ఇక్కడ మీకు డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరు కూడా ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా అవకాశాన్ని కల్పించింది. మరి ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రెండో విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్కి సంబంధించి కూడా ప్రభుత్వం క్లారిటీ ఇచ్చేసింది. మరి రెండో విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ రెండో విడత కింద మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ, ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే ఆ రైతులంతా కూడా మనకు ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తూ ఉంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రెండో విడత డబ్బులు కూడా జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు ఎదురు చూస్తే మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే నేరుగా మీకు జమ కావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. ఎదురు చూస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో రెండో విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఏడు వేల రూపాయలను మరొకసారి రైతులకు జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి ఈ పథకానికి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇచ్చింది. వచ్చే నెలలోనే ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ ఏంటంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైతే డబ్బులు పడినటువంటి రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ తొలి విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు పడినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క దీంట్లో మీరు కనుక అర్జీ కనుక పెట్టుకుంటే ఇరవై ఐదో తేదీలోపు మీకు అందరికీ కూడా తప్పకుండా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు జమ అయిపోతుందని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి డబ్బులు ఇక్కడ జమ అవుతాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఇప్పటికే మనము ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాల్సి ఉంది, కానీ మనకి ఇక్కడ లేట్ అయింది. మరి లేట్ అవ్వడం వల్ల ఏంటంటే చాలామంది రైతులు అయితే ఇంకా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోలేక, ఇవన్నీ కూడా తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయం తీసుకుని ఈ రెండో విడత డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని, ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఎవరు కూడా రైతులు మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకుని వారున్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకుని వారున్నా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని వారున్నా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని, చాలామంది మాకు ఆల్రెడీ ఈకేవైసీ ఉంది, ఎన్పిసిఐ లింక్ ఉందిలే, మాకేం ఇబ్బంది లేదనుకుంటారు. కానీ చాలామందికి ఇన్యాక్టివ్ అయిపోవడం వల్ల కూడా మనకు డబ్బులు పడలేదు. మరి ఇట్లా వాళ్ళంతా కూడా మనకు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లేట్ అయింది. చాలామంది రైతులు కూడా ఎదురు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూసినట్లుగానే వారికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెడీగా ఉండండి, రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత ఏడు వేల రూపాయలనైతే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవి దృష్టిలో పెట్టుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రెండో విడతను తొందరగా వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఎందుకంటే తొలి విడత లేట్ అయింది కాబట్టి ఈ రెండో విడతను వెంటనే కూడా వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ విధంగా రైతులకు మరింత మేలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రైతులు ఎవరైతే ఉంటారో వారంతా కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది నేరుగా మీకు జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా కనుక మీకు కనుక అవకాశం ఉంటే ఇవి మరి రెండో విడత డబ్బులు వచ్చేస్తాయి, మూడో విడతలో ఆరు వేల రూపాయలు వస్తాయి, రెండో విడతలో ఏడు వేల రూపాయలు వస్తాయి వస్తాయన్నమాట.
మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఒకసారి మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. అట్లా చెక్ చేసుకున్న తర్వాత అలాగే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఆటోమేటిక్గా మీకు జమ అయిపోవడం జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఒకవేళ పేర్లు లేకపోతే కనుక మీకు ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఇక్కడ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలోనే. మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలు పరిశీలించి మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు కానీ, అలాగే మనకు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు కానీ మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పీఎం ఫసల్ బీమా యోజనకు సంబంధించినటువంటి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రైతుల ఖాతాలోకి. ఒకసారి పీఎం ఫసల్ బీమా యోజన డబ్బులు మీకు వచ్చిందా లేదా, మీకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు అందాయా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకు నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా మీరు వీడియోస్ను లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం కానీ ఇవన్నీ చేస్తే మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ తరపున మీకు డబ్బులు అయితే నేను తెలియ అందిస్తూ ఉంటాను.